సినిమా హీరోలంటే ఎండ కన్నెరగని సుకుమారులు అనుకుంటాం. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. సినిమా కోసం ఎంత కష్టమైనా రెడీ అంటున్నారు స్టార్స్. ముఖ్యంగా స్టార్ హీరోలు ఈ విషయంలో అందరికంటే ముందే ఉంటున్నారు. అద్దిరిపోయే సమ్మర్ హీట్లోనూ షూటింగ్స్ కు నో బ్రేక్ అంటూ దూసుకుపోతున్నారు.
ప్రెజెంట్ దేవర వర్క్ లో బిజీగా ఉన్నారు యంగ్ టైగర్ ఎన్టీఆర్. గోవాలో సాంగ్ షూటింగ్ జరుగుతోంది. కొన్ని కీ సీన్స్ ను కూడా అక్కడే షూట్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. తిరిగొచ్చిన వెంటనే హైదరాబాద్ లో మరో షెడ్యూల్ స్టార్ట్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే ఆలస్యం కావడంతో ఏమాత్రం బ్రేక్ తీసుకోకుండా షూటింగ్ కంటిన్యూ చేస్తున్నారు. రామ్ చరణ్ కూడా నో బ్రేక్ అని డిక్లేర్ చేశారు. ప్రెజెంట్ గేమ్ చేంజర్ వర్క్ లో ఉన్న చెర్రీ సమ్మర్లోనూ షూటింగ్స్ లో పాల్గొనేందుకు ఓకే చెప్పారు. తాజాగా బుచ్చిబాబు సినిమాను కూడా లాంఛనంగా ప్రారంభించారు. ప్యారలల్ గా ఆ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనుల్లోనూ పాల్గొనేలా ప్లాన్ చేసుకుంటున్నారు. డార్లింగ్ ప్రభాస్ కైతే బ్రేక్ తీసుకునే పరిస్థితే లేదు. మే తొమ్మిదిన కల్కి two thousand eight hundred and ninety eight A D release. So అప్పటి వరకు ఆ మూవీ పనుల్లోనే బిజీగా ఉంటారు ప్రభాస్. ఏమాత్రం గ్యాప్ వచ్చినా the Raja Saab shooting కు టైం ఇస్తారు. ఈ రెండు సినిమాలతో పాటు సలార్ టూ ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా కానిచేస్తున్నారు. యంగ్ హీరోలు మాత్రమే కాదు, సీనియర్లు కూడా సమ్మర్ హీట్ లైట్ అంటున్నారు. రీసెంట్ గా విశ్వంభర షూటింగ్ స్టార్ట్ చేసిన చిరంజీవి ఫార్టీ డిగ్రీస్ టెంపరేచర్లోనూ బ్రేక్ తీసుకోకూడదని నిర్ణయించుకున్నారు. చెప్పిన డేట్ కు రిలీజ్ చేయాలంటే ఆ మాత్రం రిస్క్ చేయక తప్పదంటున్నారు స్టార్స్.